ముఖ్యంగా ఈ సమస్య మీద ఏం చెప్పదలుచుకున్నానంటే, కూటమి ప్రభుత్వంలో ఉన్న పెద్దలకి వీళ్ళు గ్రాడ్యుయేట్స్, క్వాలిఫైడ్ పీపుల్. ఎందుకంటే ఒక పని చేయాలంటే ఒక చదువు అవసరం. అది Tdp పార్టీ మెంబర్షిప్ కాదు, గ్రాడ్యుయేట్స్. కాబట్టి వీళ్ళు చాలా కష్టపడి డిగ్రీలు చదువుకుని క్వాలిఫైడ్గా ఇంటర్వ్యూలు అటెండ్ అయ్యి వచ్చిన వాళ్ళు తప్పితే వీళ్ళు ysrcp మనుషులైతే కాదు. మీరు అలా అనుకుంటున్నారేమో, వీళ్ళు గ్రాడ్యుయేట్స్. కాబట్టి గ్రాడ్యుయేట్స్కి అన్యాయం చేయకండి, వాళ్ళు చదివిన చదువుకు విలువనివ్వండి, వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకి తిరిగి ఇవ్వండి. ఇవ్వడం వల్ల ఆ ప్రొక్యూర్మెంట్ చేసేటప్పుడు ఇటువంటి క్వాలిఫైడ్ పీపుల్ ఉండడం వల్ల ఖచ్చితంగా రైతులకు న్యాయం జరుగుతుంది. గ్రౌండ్ లెవెల్లో మీ కూటమి ప్రభుత్వం వాళ్ళు ఉండడం వల్ల, చదువు రాని వాళ్ళు ఉండడం వల్ల రైతులు నష్టపోతున్నారు. కాబట్టి రైతుల్ని దృష్టిలో పెట్టుకుని ఇటువంటి గ్రాడ్యుయేట్స్కి అన్యాయం చేయ చేయొద్దని కోరుతున్నా. ఇప్పుడు నెక్స్ట్ సబ్జెక్ట్కి వెళ్దామండి. ఇది కొంచెం ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్. ఇంట్రెస్టింగ్ ఎందుకంటే ఇందులో పవన్ కళ్యాణ్ గారు కూడా ఉంటారు. ఏంటంటే police constable recruitment. Police constable రిక్రూట్మెంట్కి సంబంధించి ఎలా అంటే, ఒకసారి మీకు ఒక వీడియో చెప్తాను, చూపిస్తాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద మాట్లాడారు. కాకపోతే ఉప ముఖ్యమంత్రి అయిపోయారు కాబట్టి మరి బహుశా ఆయన చాలా బిజీ షెడ్యూల్లో ఉండడం వల్ల పవన్ కళ్యాణ్ గారు ఈ విషయం మర్చిపోయి ఉంటారు. అందుకని ఒకసారి ఆయన మాట్లాడిన వీడియో ప్లే చేస్తాను, ప్లే చేసి మీకు చూపిస్తాను. పవన్ కళ్యాణ్ గారికి ఇది ఒక ఒకసారి గుర్తు చేద్దామని ఉద్దేశం. ఒకసారి ప్లే చేయము.
పరీక్షలు అన్నీ ఉండి ముందుకు ఫిట్నెస్ పరీక్షలు, తర్వాత రాత పరీక్షలు ఉండే. ఈసారి పరీక్షలు పెట్టి ఎనిమిది ప్రశ్నలు తప్పుండి సరిగ్గా లేదు, వాటికి అదనంగా మార్కులు చేయమని హైకోర్టు చెప్పినా కానీ ఈ రోజు దాని మీద ఎవరు స్పందించలేదు. అలాగే పరీక్షలు అన్నీ ఉండి ముందుకు ఫిట్నెస్ పరీక్షలు, తర్వాత రాత పరీక్షలు ఉండే. ఈసారి పరీక్షలు పెట్టి ఎనిమిది ప్రశ్నలు తప్పుండి సరిగ్గా లేదు, వాటికి అదనంగా మార్కులు చేయమని హైకోర్టు చెప్పినా కానీ ఈ రోజు దాని మీద ఎవరు స్పందించలేదు.
అది పెట్టేసి
అలాగే పరీక్షలు అన్నీ ఉండి ముందుకు ఫిట్నెస్ పరీక్షలు, తర్వాత రాత పరీక్షలు ఉండే.
ఇక్కడ ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్ లో కూడా చాలా క్లియర్ గా చెప్పారు. ఏం చెప్పారంటే, ఈ పోలీస్ కానిస్టేబుల్ ఎగ్జామ్ జరిగినప్పుడు ఎనిమిది క్వశ్చన్స్ కి ఆన్సర్స్ అంటే కీ తప్పిచ్చారు అని దీని మీద హైకోర్టు క్లియర్ గా ఒక ఉత్తర్వులు ఇచ్చినా గానీ జగన్ గవర్నమెంట్ ఏమీ చేయలేదు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారే చెప్పారు. ఆ రోజున ఆ పీపీ ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ ప్లేడరు ఏవైతే హైకోర్టులో వాదిస్తున్నాడో ఇప్పుడు కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు అందులో భాగమే కదండి, వాళ్ళు కూడా అదే వాదిస్తున్నారు. మరి ఇది ఏంటి? మనం అధికారం లేకపోతే అధికార పక్షాన్ని ప్రశ్నిస్తాం, మళ్ళా అధికారంకి వచ్చిన తర్వాత మళ్ళా అదే మాట మాట్లాడితే తప్పు కదండి. నాకు ఇప్పటికీ కూడా ఇది మరి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వచ్చి ఉండదు. నాకైతే కొంత కొద్ది గొప్ప ఉన్న పొలిటీషియన్స్ లో పవన్ కళ్యాణ్ గారు డెఫినెట్ గా ఒక మంచి పొలిటీషియనే, కొద్ది గొప్ప కొంచెం బెటర్ గానే కొంచెం నీతిగా నిజాయితీగా ఉంటారన్న నమ్మకం ఉంది. ఆయన డిప్యూటీ సీఎం అయిపోవడం వల్ల ఆయనకు బోల్డ్ పనులు ఉంటే ఆయన మర్చిపోయి ఉండొచ్చు. ఈ సందర్భంగా ఆయనకి ఇంకోసారి గుర్తు చేస్తున్నాను, ఈ పోలీస్ కానిస్టేబుల్ విధానాన్ని ఒకసారి గుర్తు చేసుకోండి సార్, మీరే మాట్లాడారు ఆ ప్రశ్నాపత్రం గురించి. తర్వాత వాళ్ళకి సంబంధించి ఒక ఇబ్బందికరమైన విషయం కూడా ఉంది. అదేంటంటే పోలీస్ కానిస్టేబుల్ సంబంధించి హోంగార్డ్ రిజర్వేషన్. వాళ్ళు హోమ్ గార్డ్స్ కి ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ ఇచ్చారు. ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ ఇవ్వడం వల్ల అక్కడ చాలా మంది యంగ్ గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో పోలీస్ కానిస్టేబుల్ సెలక్షన్స్ లో వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు తగ్గిపోతున్నాయి. దీనివల్ల ఏంటంటే పోలీస్ హోమ్ గార్డులు కొంచెం ఈ పొలిటీషియన్స్ అందరికీ దగ్గరగా ఉంటారు. దగ్గరగా ఉండడం వల్ల వాళ్ళు fifteen percent reservation twenty five percent reservation పెంచుకున్నారు. Thirty forty forty five percent marks వస్తే వాళ్ళకి వస్తుంది, ఏది ఉద్యోగం వస్తుంది. కానీ రియాలిటీలో వాళ్ళు ఆ మార్కులు కూడా తెచ్చుకోలేకపోతున్నారు. కాకపోతే ఈ రెగ్యులర్ గా ఉండే పోలీస్ కానిస్టేబుల్ సెలక్షన్ ఎగ్జామ్ రాసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి forty five fifty sixty five అని ఇచ్చారు. అది కొడుతున్నా కానీ ఈ హోమ్ గార్డ్స్ రిజర్వేషన్ ఎక్కువ అవడం వల్ల వీళ్ళకి ఉద్యోగ అవకాశాలు తగ్గిపోతున్నాయి. కాబట్టి మామూలుగా ఆ రిజర్వేషన్ లేకుండా home guards fifteen percent reservation నుంచి వీళ్ళకి ఈ రెండు మూడు మార్కులు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు కదా, ఆ రెండు మూడు మార్కులు కలపడం వల్ల డెఫినెట్ గా చాలా మంది దీనికి బెనిఫిట్ అవుతారని, చాలా మందికి ఉపయోగకరంగా ఉంటుందని ఒకసారి దీని గురించి కూడా ప్రభుత్వాన్ని చూడమని మీ ద్వారా అడుగుతున్నాను.